Hi guys, welcome back to developer tutorials తెలుగులో. ఈ వీడియోలో మనం జావాలోని ఫైనల్ keyword గురించి తెలుసుకుందాం. In Java final it is a keyword. It is applicable for variables, methods and classes అనమాట. అంటే ఫైనల్ keyword మనకి వేరియబుల్స్, మెథడ్స్ అండ్ క్లాసెస్కి యూజ్ అవుతుంది. సో మనము ఒక్కదానికొక్కదానికి పర్టికులర్గా చూసుకుంటూ వెళ్దాము. ఫస్ట్ అయితే final keyword with respect to static variable. First static వేరియబుల్కి ఎలా యూజ్ అవుతుందో చూద్దాము. Final static variable should be initialize at the time of declaration. అంటే ఏంటంటే మనకి ఒక స్టాటిక్ వేరియబుల్ని డిక్లేర్ చేసామనుకోండి, for example int a, static int a అని. సో దీన్ని మనము ఫైనల్ చేసామనుకోండి, ఫైనల్ అనేది keyword కాబట్టి మనం స్మాల్ లెటర్స్లోనే రాయాలి. ఇప్పుడు దీన్ని at the time of declaration initialize చేయాలన్నమాట. ఫైనల్ అంటేనే ఒకసారి ఫిక్స్డ్ అనమాట. మనకి JAVASCRIPTలోని కాన్స్ట్ keyword ఎలాగో ఇక్కడ ఫైనల్ keyword అలాగనమాట. So at the time of initialization important, లేదంటే మనకి కంపైల్ టైమ్ ఎర్రర్ వస్తుంది. Once final static variable initialize, we can't perform any modifications with respect to, if you try to perform will get an compile time. అది కూడా కంపైల్ టైమ్ ఎర్రర్ ఎలాగ వస్తుందంటే the final field simple dot a sample dot a cannot be assigned. అంటే ఏంటంటే మనకి దీనికి అసైన్ చేయకోకుండా, వాల్యూ అసైన్ చేయకుండా రన్ చేసామనుకోండి, ఎర్రర్ వస్తుంది. ఏం ఎర్రర్ అనేది ఇక్కడ చూపిస్తుంది చూడండి, కంపైలేషన్ ప్రాబ్లం, కంపైల్ అనేది అవ్వదన్నమాట. సో మనకి ఇనిషియలైజేషన్ ఫైనల్ స్టాటిక్ వేరియబుల్కి at the time of డిక్లరేషనే ఉండాలి. Next final keyword with respect to non static variable. ఇప్పుడు స్టాటిక్ వేరియబుల్ చూసాం కదా, ఇప్పుడు నాన్ స్టాటిక్ వేరియబుల్ చూద్దాము. Final non static variable should be initialize at the time of declaration. Same మనకి స్టాటిక్ వేరియబుల్ లాగానే, కాకపోతే we can't perform any modifications with respect to non static variable. We can inherit a final static variable from one class to another class అనమాట. అంటే ఏంటంటే మీకు ఇక్కడ ఎగ్జాంపుల్గా చూసుకోండి. ఎగ్జాంపుల్ అనేది ఒక క్లాస్, ఇందులోన final non static variable int b అనేది 90తో ఇనిషియలైజ్ చేసి ఉంది. ఆ క్లాస్ని శాంపుల్ అనే క్లాస్ తోటి ఎక్స్టెండ్ చేసుకున్నాం. సో ఇక్కడ ఏంటంటే మనం ఎక్స్టెండ్ చేసుకున్నాం కాబట్టి దాంట్లో ఉన్న ఫైనల్ మెంబర్స్ని యూజ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఆబ్జెక్ట్ క్రియేట్ చేసి శాంపుల్కి ఎస్ డాట్ ఏ అంటే ఏ అని ప్రింట్ చేసాము. నెక్స్ట్ వచ్చేసి మనకి బిని కాల్ చేస్తున్నాం. ఇక్కడ ఏమవుతుందంటే మనకి ఒకసారి మీరు బాగా ప్రోగ్రామ్ని గమనిస్తే ఎర్రర్ అయితే వచ్చింది. ఎందుకు ఎర్రర్ వచ్చిందంటే మనం మాడిఫై చేయలేమన్నమాట. ఇక్కడ మాడిఫై చేసినందుకు మనకి ఎర్రర్ అయితే వచ్చింది. సో ఇన్హెరిటెన్స్ అనేది పాసిబుల్. నెక్స్ట్ వచ్చేసి final keyword with respect to local variable, ఇది చూద్దాము. Final keyword with respect to local variable. For final local variable initialization is not mandatory at the time of declaration. అంటే ఏంటంటే ఇప్పుడు గ్లోబల్ వేరియబుల్స్కి మనం డిక్లేర్ చేసినప్పుడే ఇనిషియలైజ్ చేసాం కదా, కానీ మనకి అదే ఒక లోకల్ వేరియబుల్కి ఇనిషియలైజ్ చేయాలి, ఇనిషియలైజేషన్ అవసరం లేదనమాట. అంటే డిక్లేర్ చేసిన టైంలో ఎప్పుడు అవసరము అంటే మనకి యూజ్ చేసుకునే ముందర ఇక్కడ యూజ్ చేసుకుంటున్నాం కదా ఇలాగా. ఇప్పుడైతే మనకి ఇనిషియలైజేషన్ మ్యాండేటరీ. మీరు కర్సర్ చూస్తే ఇక్కడ ఇనిషియలైజ్ వేరియబుల్ అని ఒక పాపప్ అనేది వస్తుంది, అంటే ఎర్రర్ చూపిస్తుంది అని అర్థం దాని మీనింగ్. సో అలా చేయకపోతే మనకు కంపైల్ టైం ఎర్రర్ వస్తుంది. మనం అక్కడ ఇవ్వకపోతే అది కంపైల్ టైం ఎర్రర్ అనేది చూపిస్తుంది అనమాట. Next final keyword with respect to non static method. We can't override final non static methods of super class inside sub class. అంటే ఏం లేదు మనకి ఫైనల్ keyword ఫర్ ఎగ్జాంపుల్ ఇవన్నీ తీసేసి మనము ఇక్కడ ఒక మెథడ్ని అయితే డిక్లేర్ చేసుకుందాము. సో M1 అనే మెథడ్ని డిక్లేర్ చేసుకుందాం. ఇదేంటిది నాన్ స్టాటిక్ మెథడ్, అది ఫైనల్గా చేసుకుందాం. నెక్స్ట్ ఇంకో క్లాస్ని అయితే క్రియేట్ చేసుకుందాం. అదేంటంటే ఫైనల్ టెస్ట్ ఇలా తీసుకుందాం. దీన్ని ఎక్స్టెన్స్ అనే కీవర్డ్ యూజ్ చేసి ఇన్హెరిట్ చేసుకుందాం ఫైనల్ కీవర్డ్ అనే క్లాస్ తోటి. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇక్కడ నాన్ స్టాటిక్ ఫైనల్ మెథడ్ ఉంది కదా, దీన్ని అయితే ఓవర్ రైడింగ్ చేయడానికి ట్రై చేద్దాం. ఏమైంది మనకి ఎర్రర్ చూపిస్తుంది. ఎందుకు అంటే ఫైనల్ మెంబర్స్ని ఫైనల్ నాన్ స్టాటిక్ మెథడ్ని ఓవర్ రైడ్ చేయలేమన్నమాట. అదే ఇక్కడ నేను చెప్పింది. మనం అలా ట్రై చేసామనుకోండి కంపైల్ టైమ్ ఎర్రర్ వస్తుంది. సో ఇక్కడ మన కంపైల్ టైమ్ ఎర్రర్ ఆల్రెడీ ఇక్కడ రెడ్ లైన్ అయితే చూపిస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనము స్టాటిక్ మెథడ్స్ గురించి చూద్దాము. ఇక్కడ చూడండి ఒక పాయింట్ అయితే ఇక్కడ ఉంది మనకి. We can inherit final members from one class to another class but we can't perform any modifications అనమాట. అంటే ఏంటంటే మనము ఈ మెథడ్స్ని ఓవర్ రైడ్ చేయడం అంటే ఏంటి, ఇంప్లిమెంటేషన్ చేంజ్ చేయడం. సో మనం ఇక్కడ ఇంప్లిమెంటేషన్ చేంజ్ చేయడం అవ్వదు కాబట్టి మనం మెయిన్ మెథడ్ యూజ్ చేసి ఆ మెథడ్ని ఇక్కడ కాల్ చేసుకోవచ్చు, అంటే దాన్ని యూజ్ చేసుకోవచ్చు అనమాట. మీకు చూపిస్తాను చూడండి, ఇక్కడ దీనికైతే ఆబ్జెక్ట్ క్రియేట్ చేసాం కదా ఎఫ్ అని. ఇప్పుడు మనకు ఎఫ్ డాట్ M1 అనే మెథడ్ని ఇక్కడ యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఫైనల్ మెథడ్ని ఏమవ్వదు, ఎగ్జిక్యూట్ అనే అవుతుంది. సో ఇక్కడ మనకి ఎర్రర్ రాలేదు కదా. సో అలాగా ఇన్హెరిట్ అయితే చేసుకోవచ్చు కానీ మోడిఫికేషన్స్ చేయకూడదు అనమాట. నెక్స్ట్ క్లాస్కి ఫైనల్ కీవర్డ్ క్లాస్కి ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే we can make a class as final, we can't inherit final class members to any other class. అంటే ఏంటంటే మనకి ఇప్పుడు ఫైనల్ కీవర్డ్ అనే క్లాస్ని ఫైనల్ చేసామనుకోండి, ఇది ఫైనల్ చేస్తే ఇక్కడ ఇన్హెరిటెన్స్ పాసిబుల్ అవ్వదు అనమాట. ఇక్కడ ఎర్రర్ చూపిస్తుంది చూడండి, ఎందుకంటే remove final access modifier for final keyword అనే క్లాస్ అదే చూపిస్తుంది. కంపైల్ టైం ఎర్రర్ వస్తుంది, ఎందుకంటే మనం ఫైనల్ క్లాస్ని ఇంకో క్లాస్ తోటి ఇన్హెరిటెన్స్ పాసిబుల్ అవ్వదు అనమాట. సో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. That's it for the video. Please do share, subscribe to the channel and comment. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కమెంట్ చేసి అడగండి. That's it for the video. Bye bye.